నమస్తే, welcome to New T V Telugu. తెలంగాణలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి న్యాయ విచారణ చాలా వేగవంతంగా సాగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే విజిలెన్స్ విచారించింది. ఆ రిపోర్ట్ను గవర్నమెంట్కి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేసింది. అలాగే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ దానికి సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా ఆ ప్రాజెక్టులో ఎలాంటి అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయి అనే దాని మీద సుదీర్ఘకాలం అక్కడ పర్యటించి అనేక రకాలుగా విచారణ చేసి సాక్షులను వారి దగ్గర నుంచి స్టేట్మెంట్స్ తీసుకుని ఆ రిపోర్ట్ను కూడా ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి సమర్పించింది. ఇటువంటి సందర్భంలో ఇది చాలా ముఖ్యమైనటువంటి పరిణామం కాబట్టి, ఎందుకంటే దేశవ్యాప్తంగా ఒక కీలకమైనటువంటి అంశం, కోట్లాది రూపాయల విలువైనటువంటి ప్రాజెక్టులో అక్రమాలు జరిగాయి, అవినీతి చోటు చేసుకుంది అనే అంశాలు బయటకు వచ్చినప్పుడు దాన్ని పూర్తి స్థాయిలో న్యాయ విచారణ చేయాలి అని చెప్పి రేవంత్ సర్కార్ న్యాయ విచారణకు ఆదేశాలు జారీ చేసింది. దానికి సంబంధించి చాలా కీలకమైనటువంటి విచారణ జరుగుతుంది. జస్టిస్ చంద్రఘోష్ ఆయన నేతృత్వంలో గత కొంతకాలం నుంచి అనేక మందిని విచారించి వారి దగ్గర నుంచి స్టేట్మెంట్స్ తీసుకున్నారు. తాజాగా ఈ వ్యవహారంలో గతంలో తెలంగాణలో కీలకమైనటువంటి విభాగాల్లో పనిచేసినటువంటి ఐఏఎస్ అధికారులను విచారించింది కమిషన్. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా దీనిపై చర్చ జరుగుతుంది. ఇప్పటికే ఆ ప్రాజెక్టుకి సంబంధించి జరిగినటువంటి అవకతవకలు కోట్లాది రూపాయలు దారి మళ్ళాయి అని చెప్పి కాంగ్రెస్తో పాటు భారతీయ జనతా పార్టీ, ఇతర పార్టీలు, ఆయా ప్రజా సంఘాలు కూడా ఆరోపించినటువంటి పరిస్థితి. అలాగే కేంద్రానికి ఆయా విభాగాలకు కూడా కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి. ఇటువంటి క్రమంలో ఆరుగురు ఐఏఎస్ అధికారులను ఈ యొక్క కమిషన్ విచారించింది. ఇప్పటి వరకు ఆ యొక్క నిర్మాణ సంస్థలకు సంబంధించినటువంటి, అంటే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించినటువంటి కంపెనీలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ప్రతినిధులను విచారించింది. అలాగే ఆ సమయంలో పనిచేసినటువంటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లోని కొంతమంది ముఖ్యమైనటువంటి ఇంజనీర్లు, అసిస్టెంట్ ఇంజనీర్ నుంచి assistant executive engineer, deputy executive engineer, అలాగే ఎస్ఈ, సిఈ, ఇలా ప్రతి ఒక్కరిని విచారించారు. వారి దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకున్నారు. ఇటువంటి సందర్భంలో ఐఏఎస్ అధికారులను కూడా విచారించాలి. దీని తర్వాత గత ప్రభుత్వంలో మినిస్టర్లుగా ఆ యొక్క అనుబంధంగా పనిచేసినటువంటి ఎవరైతే మంత్రులు ఉన్నారో, అలాగే అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్, వీరందరినీ విచారించాలి. దానికంటే ముందు ఐఏఎస్ అధికారులను విచారించాలి. విచారించిన వారిలో సోమేష్ కుమార్, రామకృష్ణారావు, రజత్ కుమార్, వికాస్ రాజ్, స్మితా సబర్వాల్, ఎస్కే జోషి, ఈ ఆరుగురు ఐఏఎస్ అధికారులు తాజా మాజీలు ఉన్నారు. ఇంకా కొంతమందికి నోటీసులు పంపించారు. రెండవ విడతగా వాళ్ళు వస్తామని చెప్పినట్టు మనకి సమాచారం అందుతుంది. ముఖ్యమైనటువంటి అంశాలుగా డిజైన్లను ఎందుకు మార్చారు, అలాగే ఇరిగేషన్ అధికారులు చెప్తే ఆ యొక్క ప్రాజెక్టుకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులు చేశారా, ఫండ్స్ సేకరణ, అలాగే ఏజెన్సీల ఎంపికలో ఎలాంటి నియమ నిబంధనలను పాటించారు. ఈ యొక్క కమిషన్ సభ్యులు విచారణకు హాజరైనటువంటి ఐఏఎస్ అధికారులను అడిగినటువంటి ప్రశ్నలు ఇవి. అలాగే ప్రాజెక్టు నిర్మాణ వ్యయాన్ని అమాంతంగా ఎందుకు పెంచాల్సి వచ్చింది, ఈ యొక్క ముఖ్యమైనటువంటి అంశాలతో పాటు పాలసీ డిసిషన్లు, అలాగే ఫైనాన్స్ మ్యాటర్స్, వీటన్నిటినీ ఒక్కొక్కరిని వేరువేరుగా విచారించారు. చాలా కీలకమైనటువంటి అంశంగా ఇది ఒక చర్చ జరుగుతుంది. త్వరలోనే దీనికి సంబంధించి కొంతమంది ముఖ్యమైనటువంటి నేతలను కూడా విచారిస్తారు. అలాగే మరికొంతమంది ఉన్నతాధికారులు, కొంతమంది ఇంజనీర్లు, ఇంకా కొంతమంది నిర్మాణ సంస్థలకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఉన్నారు. కోట్లాది రూపాయలు ఎలా దారి మళ్ళాయి అనే దాని మీద ఈ యొక్క న్యాయ విచారణ చాలా వేగవంతం అవుతుంది. ఇది పూర్తి స్థాయిలో సమగ్రంగా విచారించిన తర్వాత ఈ రిపోర్ట్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి ఈ కమిషన్ అందజేస్తుంది. దానికి సంబంధించి ఏ రకమైనటువంటి సిఫారసు చేస్తుంది ఈ యొక్క చంద్రఘోష్ కమిషన్, దానికి తగ్గట్లుగా నిర్ణయాలు తీసుకుంటారు. అవసరమైతే చర్యలు కూడా తీసుకునే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి.